నమస్తే దోస్తులు, సౌదీలో అకామా ఎన్ని రోజుల ముందు చేయించుకోవచ్చు, దాని ప్రాసెస్ ఏంది, దానికి ఎన్ని పైసలు అవుతాయి, మీకు అకామా లేకున్నా పాస్పోర్ట్ లేకున్నా ఇంటికి పోవాలనుకుంటే ఏడికి పోతే పనులు జరుగుతాయి, నేను ఎన్ఆర్ఐ అకౌంట్ తీయాలనుకుంటున్నా, ఏడ తీయచ్చు, నా అకామా అయిపోతున్నది, అది కూడా ఎన్ని రోజుల ముందు చేయించుకోవచ్చు ఫైన్ పడకుండా అని అన్నీ తెలుసుకోవటానికి నేను ఒక ఇంటర్వ్యూ చేసిన. అక్కడ ఇండియన్ ఎంబసీ ఎదురు బదురు ఒక్కొక్క ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్ తన మొత్తం చెప్తాడు వివరంగా. తన నంబర్ కూడా ఇచ్చిండు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మీరు ఏదైనా డౌట్స్ కూడా అడగాలంటే తనకు ఫోన్ చేయండి, అతను చెప్తాడు. కానీ మీరు పాస్పోర్ట్ జిరాక్సులు, అకామా జిరాక్సులు మాత్రము వాట్సాప్ పంపించమంటే పంపించకండి, మీరు డైరెక్ట్ పోయి చేసుకోండి, సరేనా? ఆలస్యం లేకుండా మనము వీడియోలోకి వెళ్దాము, అన్ని వివరంగా చెప్పుదాం. ఓకే, నేను దూరంకెంచి చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇంతకుముందు దమ్మాంలో ఉండే, ఇప్పుడు కోబార్ దగ్గర రాకాలకు వచ్చింది. అగో అదే ఇండియన్ ఎంబసీ కానొచ్చేది. నేను దూరంకెంచి చూపెడుతున్నా, మీకు తెలియకుంటే ఆరామ్సే తెలుస్తుంది అన్నట్ల. ఇగో ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఒక రౌండ్ బోర్డు ఉంటుంది, ఆ రౌండ్ బోర్డు పక్కకే ఉంటుంది అన్నట్ల ఇండియన్ ఎంబసీ. చూడండి, మళ్ళీ వీడికి వచ్చినాక మనము ఆన్లైన్లో మనము అది చేసుకోవాలా, అపాయింట్మెంట్ తీసుకోవాలా, లేకపోతే మనకు మళ్ళా రమ్మని చెప్తారు. ఇగో ఇక్కడ ఆఫీసులు ఉంటాయి, అపాయింట్మెంట్ ఇక్కడ కూడా తీసుకోవచ్చు, మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఇదే ఇండియన్ ఎంబసీ.
నమస్తే దోస్తులు, నేను ఇండియన్ ఎంబసీకి వచ్చిన. ఇక్కడ పాస్పోర్టు ఎన్ని రోజుల ముందు రెన్యువల్ చేయించుకోవాలా, దానికి ఏమేం ప్రాసెస్ ఉంటుందో ఇక్కడ అన్న ఇలా పని చేస్తాడు. ఇలా ఇండియన్ ఎంబసీ పక్క పొంటి ఆఫీస్ ఉన్నది. ఒక పరి అన్నను అడుగుదాము ఏమేం కావాలనో. भाई साहब, अभी पासपोर्ट रिन्यूअल कितना दिन पहला करने का है, उसको क्या क्या प्रोसेस है, एक बार हमारा फॉलोअर्स को बताओ।
अस्सलाम वालेकुम। जो भी दर्शक हमको देख रहे हैं उनको मेरा सलाम। पासपोर्ट रिन्यूअल करने के लिए आपको 6 महीना पहले अप्लाई करना चाहिए, ठीक है। हम लोग अपॉइंटमेंट देते हैं और अपॉइंटमेंट देंगे, उसके बाद आपको जिस दिन का अपॉइंटमेंट मिलेगा, जिस तारीख को, उस तारीख को आइए एम्बेसी में और उसी दिन आपका एप्लीकेशन फॉर्म भरेंगे और उसी दिन आप अंदर जाइए। और पासपोर्ट का फीस है 347 रुपया। अगर आप डिलीवरी करा रहे हैं रूम पे तो 347 पड़ेगा, नहीं अगर यहाँ पे चाहिए तो 300 लगता है, ठीक है। और किसी को अगर घर जाना हो या किसी का इकामा नहीं हो या किसी का पासपोर्ट नहीं हो तो मेरे से संपर्क करो। मेरा फास्ट एम्बेसी के, पासपोर्ट एम्बेसी के ठीक सामने मेरा ऑफिस है। हम लोग ये काम कराते हैं।
एक बार तुम्हारा నంబర్ बोलो.
मेरा नंबर है 0546639124।
అవి ఇట్లా మన రూమ్లో కూకుండి చేసినాం అనుకో, 370 అవుతాయట. ఒకవేళ మీరు ఇండియన్ ఎంబసీ డైరెక్ట్ వచ్చింది అనుకో, 300 అవుతాయి. మళ్ళా వీళ్ళకు ఫీజు అంటే మీకు అపార్ట్మెంట్ తీసినందుకు, వీళ్ళకు అది మీకు ఫైల్ చేసినందుకు 70 రూపాయలు తీసుకుంటారు. और कुछ बताओ, और क्या क्या है? తుమ్ అకామా ఒలన్నా ఇంటికి పోవాలా, వీసా లేక అకామా లేకపోతే, కలివిలో అయినా కానీ ఇంటికి పోవాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ కానీ వీళ్ళు ఇంటికి తోలేస్తారు, సరేనా? కొన్ని పైసలు తీసుకుంటారు కానీ తోలేస్తారు. और क्या है बताओ.
और बस यही है प्रोसेस। आपको अगर पासपोर्ट रिन्यूअल कराना है तो 6 महीना पहले उसका अप्लाई करना ज़रूरी है। नहीं करोगे तो यहाँ से छुट्टी नहीं जा सकते हो, क्योंकि आपका पासपोर्ट में अगर 6 महीना रहेगा तो एयरपोर्ट नहीं जा सकते हो, एयरपोर्ट से वापस कर देगा। 6 महीना से ज़्यादा रहेगा, 7 महीना, 8 महीना, तो आप जा सकते हैं। नहीं तो पासपोर्ट रिन्यूअल कराने के लिए आपको 6 महीना रहना चाहिए पासपोर्ट में रिन्यूअल कराने के लिए।
अभी अकामा होता है ना, अकामा भी कितना दिन पहले करने का?
इकामा भी मुश्किल नहीं, 2 महीना या 1 महीना पहले करना चाहिए।
हाँ, 1 महीना 2 महीना पहला करना चाहिए।
हाँ।
इधर अभी इंडियन एम्बेसी ये दम्माम में, सऊदी दम्माम में किधर है अभी इंडियन एम्बेसी? एक ही है, दूसरा भी है?
इंडियन एम्बेसी एक ही है, खोबर में पड़ेगा। ये राका है, राका एरिया। किसी भी आदमी से पूछोगे हमको एम्बेसी जाना है राका में, वो टैक्सी वाला या गाड़ी वाला लाके यहाँ पे आपको छोड़ देगा, ठीक है?
अभी इसका सब कुछ అంటే इधर एरिया राका है।
राका है।
इस कुछ नाम दूसरा है? नहीं?
नहीं, दूसरा नाम नहीं है, बस राका बोलोगे एम्बेसी, कोई लाके टैक्सी वाला गाड़ी वाला छोड़ देगा, ठीक है?
ఓకే అన్నలు, మీకేదన్నా ప్రాబ్లం ఉన్నదనుకో, ఇక్కడికి వచ్చి ఇగో ఈయన కూడా కాంటాక్ట్ కావచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇండియన్ ఎంబసీలోకి వచ్చి ఈయనే పక్క పొంటే ఆడనే ఎదురు బదురు ఉంటుంది ఇలా ఆఫీసు. ఆ ఇండియన్ ఎంబసీ ఒకటే దగ్గర మీరు వెళ్ళిపోయి మీది పనులు చేసుకోవచ్చు. ఎలాంటిది ఏదైనా సమస్య ఉన్నా కానీ ఇక్కడికి రండి. ఇండియన్ ఎంబసీ సౌదీ దమాంలో ఉన్న వాళ్ళకు రాకా, ఇది కోబాల్ దగ్గర ఉంటుంది రాకాల. ఇక్కడ రాకాలకు వచ్చి ఇండియన్ ఎంబసీ ఏడ ట్యాక్స్ వాళ్ళని అడిగినా కానీ చెప్తారు, తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేస్తారు, సరేనా? शुक्रान भाई, अभी मेरा आदमी की बोला, अभी ज़्यादा आदमी का पता चलता है। ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలుస్తుంది. చాలా మందికి ఇండియన్ ఎంబసీ ఎక్కడ ఉన్నదో తెలియదు దమాంలో.